ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడైతే వైఎస్ఆర్ ఫ్యామిలీని కించపరుస్తూ కానీ ఒక విధంగా అయితే ఒక టార్గెటింగ్గా కాంగ్రెస్ ప్రభుత్వం అంత ఇదిగా చేసినప్పటికీ కానీ అప్పటి నుంచి కాంగ్రెస్ అనేది ఇరు రాష్ట్రాలలో కూడా భూస్థాపితమైంది, అందరికీ తెలిసింది, అందరూ చూసిన విషయాలే. కానీ ఇక్కడ హఠాత్ షర్మిల ఎంటర్తో మొత్తం ప్రజలే కాదు, రాజకీయాలే కాదు, స్టే భారతదేశం మొత్తం కూడా ఒకసారి ఉలిక్కిపడిందని చెప్పుకోవాలి డెఫినెట్గా. ఎందుకంటే ఏదైతే వైఎస్ఆర్ ఫ్యామిలీ మీద జరిగిన ఒక అటాకింగ్ మూడ్ కానీ ఇది వచ్చేసి ప్రధానంగా పార్లమెంట్లో కూడా దీని గురించి అనేక సార్లు చర్చ జరిపారు. ఎందుకంటే వైఎస్ఆర్ మీకు కాంగ్రెస్ పార్టీకి ఇంత చేస్తే వాళ్ళ పిల్లల్ని వాళ్ళని మీరు జైల్లో పెట్టి ఇంతలా సాధిస్తున్నారు, పార్టీకి చాలా చెడ్డ పేరు తెచ్చారు, అందువల్లనే మీ పార్టీ ఓడిపోవడానికి కూడా కారణమని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. సో వచ్చి చాలా వరకు ఇది పార్లమెంట్కి వరకే కాదు, ప్రధానంగా ప్రజల్లో కూడా ఉన్న మాట ఇది డెఫినెట్గా వచ్చేసి. ఏదైతే ఏది ఏమైనా కూడా తను షర్మిల వచ్చేసి ఇక్కడ పీసీసీ ప్రెసిడెంట్ కావడం, అదేవిధంగా తన అన్న మీదనే పెంచడం, ఆమె చాలా విమర్శలు చేస్తూ ఒక విధంగా ఇది చేస్తుంది. అయితే డెఫినెట్గా వాళ్ళు ఏదైతే మాట్లాడుకో అనుకున్నారో కాంగ్రెస్ వచ్చేసి ఇక్కడ అధికారంలో రాకపోయినా కూడా కొన్ని పార్టీలకు మేలు చేకూర్చాలి అన్న విధంగా అడుగులు వేస్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది. అదేవిధంగా షర్మిల అటాకింగ్ చూస్తే కూడా ఆమె అయితే కాంగ్రెస్ ప్రధాన అజెండా కన్నా కూడా ఈమె సొంత అజెండాగా ఏర్పడడం జరిగింది. సో వచ్చేసి ఇక్కడ కొన్ని విషయాలు మనం కూడా మాట్లాడుకున్నట్టయితే కూడా ఏదైతే ఆమె ఫస్ట్లో తెలంగాణలో పార్టీ పెట్టినప్పుడు కాంగ్రెస్ను చాలా నీచంగా మాట్లాడుతూ చాలా వివిధ విధాలుగా ఆమె విమర్శించడం జరిగింది. కాంగ్రెస్ అసలు కాంగ్రెస్ ఎందుకు ఉంది ఏంటి అది ఇది అని కూడా చాలా కామెంట్ కూడా ఆమె చేయడం జరిగింది. అదేవిధంగా అక్కడ పాదయాత్ర చేసింది, ప్రజల కోసం వచ్చాను, నేను తెలంగాణ బిడ్డనంటే కూడా చాలా వాగ్దాటి చాలా గట్టిగా ఆమె చెప్పడం జరిగింది. అది చెప్పినప్పటికీ అనేక సార్లు అనేక మాటలు మాట్లాడినప్పటికీ ఇప్పుడు వచ్చేసి ఏదో వాళ్ళ అన్న మీద కోపంతోనో ఇంకొకటి ఏదో ఇదని చెప్పేసి ఇప్పుడు హఠాత్తుగా ఆంధ్రప్రదేశ్లో ఆమె ఎంట్రీ చేసి ఇక్కడ మాట్లాడుతున్న కొన్ని మాటలు చూస్తే కూడా చాలా హాస్యాస్పదంగా అనిపిస్తున్నాయి. డెఫినెట్గా వచ్చేసి ఆశ్చర్యకరంగా ఉంది, హాస్యాస్పదంగా కూడా అనిపిస్తున్నాయి అనమాట. అంటే ఎందుకు ఇలా అనిపిస్తుంది అంటే ఆమె ఏదైతే కొన్ని అంశాల గురించి మాట్లాడుతుందో ప్రతిపక్షాల్లో ఉన్న చంద్రబాబు నాయుడు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ మాట్లాడుతున్న మాటలు చూస్తుంటే ఏది ప్రత్యేక హోదా తేలేదని చెప్పేసి, అదేవిధంగా యువకులకు ఇక్కడ వచ్చేసి జాబులు లేవు, ఇక్కడ కంపెనీలు లేవు, సో వచ్చేసి చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రానికి ఇబ్బంది పెట్టాడు, జగన్మోహన్ రెడ్డి ప్రధానంగా ఇప్పుడు ఏదైతే బీజేపీకి కొమ్ము కాస్తున్నాడు, సో వచ్చేసి మన ప్రత్యేక హోదా లేదు అది ఇది అని చెప్పుకొస్తుందో, ఈ ప్రత్యేక హోదా కానీ జాబులు కానీ కంపెనీలు కానీ ఈ ఏది ఏమైనా కూడా ప్ర ఇన్ని ఉన్నప్పటికీ ప్రధానంగా ఈ రాకపోవడానికి కారణం ఎవరు? కాంగ్రెస్ ప్రభుత్వం కాదా? గతంలో కాంగ్రెస్ ప్రభుత్వము ఏదైతే మనకు ఆంధ్రప్రదేశ్ను విభజించిందో ఎలాంటి సోర్సెస్ లేకుండా కూడా అసలు అక్కడ ఏదైతే వాళ్ళు చెప్పింది మేము దీనికి వచ్చేసి ప్రత్యేక హోదా పదేళ్ళు ఇస్తామంటే లేదు పదహైదు పదే పదహైదేళ్ళు కావాలని చెప్పినప్పటికీ అప్పుడు లాస్ట్లో ప్రభుత్వం అయిపోతుంది అనంగా దిగిపోయే ముందరగా వాళ్ళు బిల్లులు పెట్టేసి ఇలా ప్రభుత్వ ఇక్కడ రాష్ట్రాన్ని చీల్చినప్పుడు ఆ రాష్ట్రాన్ని విభజిస్తున్నప్పుడు వాళ్ళకు తెలియదా ఇంత పెద్ద హోదాలో ఉన్న వ్యక్తులు ఈ రాష్ట్రాన్ని ఇలా ఇది చేస్తున్నాం, దీనికి ఒకటి ఆంధ్రప్రదేశ్కు మనం అన్యాయం చేస్తున్నాం, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ నుంచి మనం అనేక సార్లు గెలిచాము, పార్లమెంట్లో మనం ప్రధానమంత్రులు చేశాము, అన్నీ ఇది చేశాము, ఇంత ఇదిగా ఉన్నాం కాబట్టి ఆంధ్రప్రదేశ్ను మనం వదలకూడదు, ఆంధ్రప్రదేశ్కు ఏదైనా కూడా ఒక మంచి సోర్స్ చేయాలా, దీనికి సంబంధించింది ఒక చట్టాన్ని తేవాలా, ప్రత్యేక హోదా అనేది ఇప్పుడే అమలు చేయాలా, నెక్స్ట్ ఏ ప్రభుత్వం వచ్చినా మా ప్రభుత్వం కానీ ఈ బీజేపీ ప్రభుత్వం కానీ ఎవరు వచ్చినా కూడా దీనికి ప్రత్యేక హోదా ఇవ్వాలి అని దాన్ని ఖచ్చితంగా వాళ్ళు కూడా ఆ రోజు చేసినప్పుడు చేసింటే కూడా ఈరోజు మన ఆంధ్రప్రదేశ్కు ఈ దృష్టి వచ్చేది కాదు కదా. నువ్వు పోయి పోయి నీ కుటుంబానికి ఇంత దారుణమైన పని చేసిన పార్టీ అయ్యి ఉండి కూడా నువ్వు వచ్చేసి నువ్వేదో అన్నతో విభజించుకోనో మీకు ఏదో ఆస్తులు కూడా ఇంకోటి ఇంకోటి అని చెప్పి నేను ప్రజల కోసం పోరాడుతున్నానని ప్రజల గురించి మాట్లాడుతున్నా కానీ ఇక్కడ ప్రజల గురించి మాట్లాడుతున్నట్టు ఎక్కడ కనిపించడం లేదు. ఎక్కడ కనిపిస్తుంది ప్రజల గురించి మాట్లాడుతున్నట్టు? నువ్వు కేవలం వచ్చేసి ఏదో నీ ఆస్తులు కూడా ఇంకోటి ఇంకోటి పర్సనల్గా కనిపిస్తుంది తప్ప ఇక్కడ ప్రజల గురించి మాట్లాడుతున్నట్టు ఏం కనిపించడం లేదు. ఒకటే ఒకటి, గతంలో జరిగిన ఏదైతే కాంగ్రెస్ చేసిన పొరపాట్ల వల్లే ఈరోజు కాంగ్రెస్ చేసిన దానివల్లే ఈరోజు ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా ఇబ్బందికి పరిస్థితిలో పరిస్థితిలో ఉంది. మీరు ఏం చెప్తున్నారు? చంద్రబాబు నాయుడు ప్రత్యేక హోదా తాకట్టు పెట్టారంటారు, జగన్మోహన్ రెడ్డి తాకట్టు పెట్టారంటారు. వీళ్ళిద్దరికన్నా ముందు ఆంధ్రప్రదేశ్ను పాలించింది ఎవరు? ఆంధ్రప్రదేశ్ను విభజించింది ఎవరు? సో వచ్చేసి ఇలాంటి విషయాలు మీరు ఎందుకు మర్చిపోతారు? ఇలా మాట్లాడుతున్నప్పుడు ఒక వేలు మన వైపు చూపిన నాలుగు వేలు మన దిక్కు చూపిస్తాయన్నది కూడా గుర్తుపెట్టుకోవాలి డెఫినెట్గా వచ్చేసి. ఇంత వైఎస్ వైఎస్ రాజశేఖర రెడ్డి కుమార్తె వండుకొని నీకు మినిమం నాలెడ్జీ లేకుండా ఆంధ్రప్రదేశ్లో వచ్చేసి ఏదో ఇప్పుడు మూడు సంవత్సరాల క్రితం నువ్వు తెలంగాణలో నేను ఇక్కడ బిడ్డను, ఇక్కడే నడిచాను అది ఇదని అంత గొప్పలు చెప్పుకున్న నువ్వు కేవలం రెండు నెలలు మూడు నెలల ముందు వచ్చేసి ఇక్కడ వచ్చేసి కాంగ్రెస్లో విలీనం చేసి పార్టీని నువ్వు పీసీసీ ప్రెసిడెంట్గా కేవలం పదవుల కోసం నువ్వు ఇక్కడ ఎంటర్ అయ్యి ఈరోజు వచ్చేసి హఠాత్తుగా ఇలా మాట్లాడమేంటి? ఇంకొక విషయంతో పాటు ఆమె చెప్పుకొస్తుంది ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి లేదు, ఆంధ్రప్రదేశ్లో సంక్షేమ పథకాలు సరిగ్గా అందడం లేదు, ఆంధ్రప్రదేశ్లో అయితే రైతులకు వచ్చేసి తగిన సహాయం అందడం లేదు, అలాగే వచ్చేసి వైద్యానికి సంబంధించి ఆరోగ్యశ్రీ అనేది లేదు, అనేక అలిగేషన్ చేస్తుంది ప్రభుత్వం మీద. డెఫినెట్గా వచ్చేసి ఏదైతే గ్రౌండ్ లెవెల్లో దానికి ఏదైతే ఒక ఇన్పుట్ ఉంటుందో అది తీసుకొని దానికి సంబంధించింది కొన్ని గురించి మనము విమర్శించినా కూడా బాగుంటుంది. కానీ మరి ఇంత దారుణంగా మాట్లాడితే బాగోదు. పార్టీలు ఏ అయినా కావచ్చు, చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఉండొచ్చు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉండొచ్చు, ఎవరిదైనా ఉండొచ్చు. కానీ డెఫినెట్గా వచ్చేసి మంచి ఎవరు చేసినా మంచి అని చెప్పుకోవాలి. దాంట్లో ఏమన్నా లోటుపాట్లు ఉంటే కూడా సరిగ్గా అందడం లేదో ఇంకోటి ఇంకోటి అని విమర్శలు చేస్తే దాన్ని సరిపోతుంది. కానీ కానీ అస్సలే ఏమీ జరగలేదని అంటే ఇక్కడ కరెక్ట్గా వచ్చేసి ఇన్ని రోజులు మీరు నిద్రపోతున్నారు, ఇన్ని రోజులు మీరు ఇక్కడ ఆంధ్రప్రదేశ్కు మీకు సంబంధం లేదు, పక్క రాష్ట్రం నుంచి వచ్చారని క్లియర్గా తెలిసిపోతుంది కదా. డెఫినెట్గా ప్రజలు కూడా, ప్రజలు ఏమైనా పిచ్చోళ్ళ? ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న అభివృద్ధి మీకు తెలియదా? ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న ఏదైతే గ్రామాలలో సచివాలయాలు కానీ, ఆర్బీకేలు కానీ, రైతు భరోసా కేంద్రాలు, అలాగే ఏదైతే హాస్పిటల్స్, క్లినిక్స్ వచ్చేసి ఇంతకుముందు ఎప్పటికీ లేవు. ఇప్పుడు అంత ఇదిగా ఒక గ్రౌండ్ లెవెల్లో ఒక విధంగా పల్లెల నుంచి కూడా అభివృద్ధి చేసుకుంటూ వస్తున్నారు డెఫినెట్గా వచ్చేసి. మరొక విషయం ఇంకోటి ఏంటంటే ఏమో చెప్తుందంటే రైతులకు ఏం జరగదు. రైతులకు గతంలో ఎప్పుడు ఎన్నడూ లేని విధంగా కూడా వర్షాకాలం వచ్చినప్పుడు ఎప్పుడన్నా పంటలు దెబ్బతింటే కూడా ఆ పంటలకు సంబంధించింది కూడా ఇన్పుట్ సబ్సిడీలు కానీ ఏదైనా కూడా అప్పటికప్పటికి ఆ పొలం ఏదైతే ఆ కాలం అయిపోయే లోపలికి అప్పటికప్పటికి చెల్లిస్తుంది గవర్నమెంట్ డెఫినెట్గా వచ్చేసి. ఇప్పుడు గత నాలుగేళ్ల నుంచి ఇలాగే జరుగుతుంది. ఇంకోటి వచ్చేసి సంక్షేమ పథకాలు. సంక్షేమ పథకాలు నీ జీవితంలో మీరు ఓటేసేప్పటి నుంచి కూడా మీకు మైండ్ వచ్చినప్పటి నుంచి కూడా ఎప్పుడైనా మీరు ఆలోచించటారా ఇంత బాగా సంక్షేమ పథకాలు అందింటాయి ఆంధ్రప్రదేశ్లో అని? అసలు ఎప్పుడైనా మీరు చూసింటారా? డైరెక్ట్ డైరెక్ట్ అంటే పీపుల్కు అలా అందుతున్నాయి, ప్రజలకు ఎంత నుంచి సీఎం నుంచి సీఎం బటన్ నొక్కితే డైరెక్ట్గా పోయి ప్రజల అకౌంట్లో డబ్బులు పడుతున్నాయంటే ఇలాంటివి చూసింటారా ఎప్పుడైనా మీరు? సో వచ్చేసి ఇలాంటి అన్నీ కూడా మీరు చూసి కూడా కేవలం మీ రాజకీయ స్వలాభాల కోసం ప్రజలకు జరుగుతున్న మంచి చూసి ఓర్వలేక మీరు ఇలా మాట్లాడుతున్నారా తప్ప డెఫినెట్గా వచ్చేసి ఏది ఏమైనా రాజశేఖర రెడ్డి చేసిన మంచిని చూస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి చేసిన మంచిని చూస్తున్నారు. కానీ వైఎస్ షర్మిల అని చెప్పుకొస్తున్నావు కదా నువ్వు, చెప్పుకుంటూ నేను వైఎస్ఆర్ రక్తం రక్తం అని నిజంగా ఇక్కడ చేస్తుంది అయితే చాలా పొరపాటు చేస్తున్నారు మీరు. దీన్ని కొంచెం మీరు చూసుకొని వాడుకోవాలి రాజకీయ పరిజ్ఞానంగా. ఏది ఏమైనా మీరు ఏ పార్టీలో ఉన్నా కూడా, కాంగ్రెస్లో ఉన్నా టీడీపీలో ఉన్నా ఎవరికేం నష్టం లేదు. కానీ మీకు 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 స్వేచ్ఛ ఉంది, ఏ పార్టీలోకైనా వచ్చు, ఏమైనా చేయొచ్చు. కానీ మనం మాట్లాడుతున్నప్పుడు మనం ఏం చేస్తుంది, ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుంది, ఏం జరగడం లేదు, ప్రతి ఒక్కటి చూడాలి. కేవలం వచ్చేసి ఏదో మీరు చెప్పుకొస్తుంది ఏంది, కాంగ్రెస్ అధికారం లేకొస్తే కూడా కాంగ్రెస్ను గెలిపించండి, కాంగ్రెస్కి అధికారం ఇవ్వండి, మేము ప్రత్యేక హోదా తెచ్చాం. ప్రత్యేక హోదా మీరు కాంగ్రెస్కు అధికారం వచ్చే అంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ అధికారం లేకొస్తే కేంద్రంలో నుంచి ఎట్ట తెస్తావు నువ్వు ప్రత్యేక హోదా? ప్రత్యేక హోదా తేవాలంటే కేంద్రంలో ఉండాలి కదా. కాంగ్రెస్ కా ఇక్కడ అధికారంలో లేకపోయినా పర్వాలేదు, కానీ కేంద్రంలో అధికారంలో ఉంటే ఇక్కడ నువ్వు ప్రత్యేక హోదా తేగలుగుతావు, అది కదా ముఖ్యమైనది. సో వచ్చేసి ప్రజలకేదో తెలియదు, ప్రజలను తప్పుదో పట్టిద్దాం అనుకుంటే కూడా అది మీ విన్నతికి వదిలేయాలి. ఎందుకంటే ప్రజలు చాలా తెలివైన వారు, చాలా వరకు చూస్తున్నారు ఎవరు ఎలా ఏంటి, మీరు ఈ మూడు సంవత్సరాలు తెలంగాణ చేసింది ఏంటి, ఎంతమంది ప్రజలు ఎంతమంది మీ ఎమ్మడి తిరిగి వాళ్ళు ఎంత ఇదవుతున్నారో వాళ్ళు కూడా ఇప్పుడిప్పుడే బయటకు వచ్చి చెప్తున్నారు. సో కాబట్టి వీటి అంటిని కూడా దృష్టిలో పెట్టుకొని మీ రాజకీయ అడుగులు కొంచెం మొలుచుకుంటే బాగుంటుంది డెఫినెట్గా.